హలో గైస్, ఇప్పుడు గిఫ్ట్ అంటే అందరూ ప్రిఫర్ చేస్తుంది ఫోటో ఫ్రేమ్. మరి మీరు కూడా అందరిలాగా ఫోటో ఫ్రేమ్ ఇస్తే అందులో స్పెషాలిటీ ఏముంది? డిఫరెంట్ అండ్ యూనిక్గా మీరు ఇచ్చినట్టు గుర్తుండేలా చేయడానికి మన మెమరీస్ ఫ్యాక్టరీ కొత్తగా 3 in 1 photo launch చేసాం. ఫస్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటోది నార్మల్గా జస్ట్ మీకు నార్మల్ ఫోటో ఫ్రేమ్లా కనిపించిన దీనికి వెనకాల అడాప్టర్ కూడా వస్తుంది. మీరు లైట్ వేస్తే ఇది దాంట్లో ఎల్ఈడి ఫోటో ఫ్రేమ్లా కనబడుతూ ఉంటుంది మీకు. ఇప్పుడు చూడండి, నేను స్విచ్ చేసిన వెంటనే ఫోటో ఫ్రేమ్లో ఎల్ఈడి వెలిగి మీకు ఇది ఎల్ఈడి ఫోటో ఫ్రేమ్లా కనబడుతుంది. లైట్ ఆఫ్ చేస్తే ఇది మంచి లుకింగ్తో పాటు మీకు లోపల ఉన్న ఫోటో మంచి బ్రైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను లైట్ ఆఫ్ చేస్తున్నాను. మొత్తం లైట్లన్నీ ఆఫ్ చేసిన తర్వాత చూడండి, ఎల్ఈడి ఫ్రేమ్ గ్లోయింగ్ అవుతూ మీకు చాలా మంచి లుక్ ఉంటుంది. ఇది 2 in 1 కింద యూజ్ అవుతుంది మీకు. దీంతో పాటుగా మొత్తం లైట్ ఆఫ్ చేసిన తర్వాత ఇది ఎల్ఈడి ఫ్రేమ్లా కనబడుతుంది. ఈ ఫ్రేమ్లో ఉన్న స్పెషాలిటీ చూడండి, లైట్ ఆఫ్ చేసిన వెంటనే ఫోటో మీకు రేడియం కలర్లో గ్లో అవుతుంది. చీకట్లో మీరు రూమ్ అంతా డార్క్గా ఉన్న ఈ ఫోటో మాత్రం గ్లో అవుతూ కనబడుతుంది. మీరు ఇది ఈ ఫోటో ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళు బాగా మెమరబుల్గా గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని. సో ఇంకెందుకు లేటు, మీరు ఆర్డర్ చేసి ఇలాంటి గిఫ్ట్ ఇచ్చి మంచి ఇంప్రెషన్ కొట్టేయండి.